ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము మొదటి రాజుల గ్రంథము పదియవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. ప్రియులర, షేబదేశపు రాణి సొలొమోను జ్ఞానమును గూర్చి విని యెరూషలేమునకు వచ్చి ఆశ్చర్యపడి, నీ జనులు భాగ్యవంతులు, నీ సేవకుల భాగ్యము గొప్పది అని పొగిడినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు అనంత జ్ఞాని అయి ఉన్నారు. ఆయన జ్ఞానమునకు మితి లేదు. సొలొమోను రాజునకు జ్ఞానమిచ్చినవాడు ఆయనే. క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. సొలొమోను రాజు మాటలు వినేవారే భాగ్యవంతులైతే, సొలొమోనునకు జ్ఞానమిచ్చినవాడు, సొలొమోనును సృష్టించినవాడు, పుట్టించినవాడు, ఆయన మాటలు ఇంకెంత జ్ఞానము కలవి. యేసు మాటలు వినేవారు ధన్యులు. యేసు మాటలు వినేవారు భాగ్యవంతులు. యేసు మాటలు వినేవారు నీతిమంతులుగా మారిపోవచ్చున్నారు. యేసు మాటలు పరిశుద్ధమైనవి, అవి మనలను పరిశుద్ధులుగా మార్చుచున్నవి. యేసు మాటలు నీతిగలవి, అవి మనలను నీతిమంతులుగా మార్చుచున్నవి. యేసు మాటలు జ్ఞానము గలవి, అవి మనలను జ్ఞానవంతులుగా మార్చుచున్నవి. అనుదినము నా గడప యొద్ద కాచుకుని నా మాటలు వినువారు ధన్యులని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. యేసు మాటలు వినువారు ధన్యులు, యేసు మాటలు చదివేవారు ధన్యులు, యేసు మాటలను ధ్యానించువారు ధన్యులు, యేసు మాటలను అనుసరించువారు ధన్యులు, యేసు మాటలను ప్రచురించువారు ధన్యులు. అనుదినము ఆయన మాటలనే విందుముగాక, ఆయన మాటలనే తిందుముగాక. యేసుక్రీస్తు ప్రభువారి మాటలు వింటే మనము రక్షణ భాగ్యము పొందుతాము. యేసు ప్రభు మాటలు మనకు విశ్వాస భాగ్యమునిచ్చుచున్నవి. యేసు మాటలు మనకు ఆరోగ్య భాగ్యమునిచ్చుచున్నవి. యేసు మాటలు సంతాన భాగ్యమునిచ్చును. యేసు మాటలు అన్ని విధములైన భాగ్యముతో మనలను నింపును. నిజముగా యేసు మాటలు వినుచున్న మనము భాగ్యవంతులము. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, మరొక నూతన దినమును మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు. ఈ దినమంతయు నీ బిడ్డలు చేయు ప్రయాణములలోనూ పనులలోనూ మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేయుచున్నాను. నీ బిడ్డలు చేయు ఉద్యోగములలోనూ, నీ బిడ్డలు చేయు వ్యాపారములలోనూ మీరు సహాయము చేయమని, ప్రతి ఒక్కరిని దీవించుమని, బలహీనులను బలపరచుమని, కృంగిన వారిని లేవనెత్తుమని, ఆదరణ లేని బిడ్డలకు గొప్ప ఆదరణ కలుగు చేయమని, ప్రతి ఒక్కరికి నెమ్మది ప్రసాదించుమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
నీ వరములు కావాలి నా యేసయ్యా, నీ ఫలములు కావాలి నా యేసయ్యా, నీ వరములు కావాలి నా యేసయ్యా. నీ ప్రేమ లేక నీ తోడు లేక నీ బ్రతుకలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా. నీ ప్రేమ లేక నీ తోడు లేక నీ బ్రతుకలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా, యేసు నేనుండలేనయ్యా.